విన్నారా మీరు? అంటే పంచతత్వం అంటే మొత్తం మనలో ఉన్నటువంటి మీకు రెండు మూడు సార్లు గుర్తు చేసింది. పంచేంద్రియాలతోనే భగవంతుని అప్పుడప్పుడు వస్తుంటుంది, మనకు వస్తుంటుంది. కాబట్టి పంచతత్వము పంచకల్పము పంచమిరవై ఐదురా, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, పది వెరసి.
ఇరవై ఐదు.
ఈ పది జ్ఞానేంద్రియాలకు పది కర్మేంద్రియాలకు తన్మాత్రలు ఉంటాయి. తన్మాత్రలు అవి పది. తన్మాత్రలు అంటే ఏమిటి? ఒక్కొక్క దానికి ఒకటి అవి ఉంటేనే అవి ఉంటాయి. ఇప్పుడు త్వక్కు అంటే శరీరం, స్పర్శ, స్పర్శ శరీరం ఉంటేనే స్పర్శ గుర్తు పడుతున్నాం, అది కూడా ఒక ఇంద్రియమే. అంటే జ్ఞానేంద్రియాల్లో చర్మం కూడా ఒక ఇంద్రియం, అది స్పర్శ దానికి తగులుతుంది. అది చర్మం ఉంటేనే దానికి తన్మాత్రలు అంటారు చర్మం. ఇక నోరు, వాక్కు వస్తుంది, వాక్కు ఉన్నప్పుడు శబ్దం వస్తుంది అంతే. అంతేగాని దానికి తన్మాత్ర ఏమన్నా నోరు లేకపోతే మాట్లాడలేం కదా. చెవి వింటుంది అంటే స్తోత్రం విన్నప్పుడు ఆ వినడానికి చెవి ఉంటేనే కదా, ఆ వినికిడికి తన్మాత్ర చెవి. ఇటు.